ఓకేనా?
ఓకే మేడం, కొద్దిగా ఓకే ఓకే ఉంది అంటే
ఆ. ఉండు, ఉండు, ఉండు. ఆ.
ఓకేనా?
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా బి కోడూరు మండలం గుంతపల్లి, బి కోడూరు, రామసముద్రం, మరాఠపల్లినా మరాఠపల్లి గ్రామాల్లో మేము ఎమ్మెల్యే తరఫున ప్రచారం చేయబోతున్నాం. ఈ ప్రచారాన్ని ఎక్కడ చూసినా అనూహ్య స్పందన, ప్రజల్లో అసలు బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలు ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ అవ్వని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ తాతని అడిగినా, ఏ చెల్లిని అడిగినా కూడా ప్రతి ఒక్కరూ మాకు పథకాలు అందుతున్నాయంటున్నారు. ఈరోజే మా ప్రీతమ నాయకుడు, బడుగులు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పేదల పెన్నిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. చాలా మేనిఫెస్టో కూడా చాలా బాగా ఉంది. అవ్వతాతలకు, వికలాంగులకు మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాడు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు చేయూత ద్వారా ఇంతకుముందు సంవత్సరానికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఉన్న దాన్ని లక్ష యాభై వేల రూపాయలు చేస్తామన్నారు. అంతేకాకుండా అక్క చెల్లెమ్మల కోసం సున్నా వడ్డీ కింద మూడు లక్షల రూపాయలు చేస్తామన్నారు. ఇంట్లో అక్క చె అక్క చెల్లెమ్మలు అవతాతలు బాగుంటే కింద సుభిక్షంగా ఇల్లు బాగుంటుందనే ఉద్దేశంతో అన్నీ ప్రతి ఒక్కటి ఆ మహిళలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఎక్కడ పోయినా కూడా మాకు జనాదరణ తప్పక అసలు మేము గెలుపు అనేది ఎప్పుడో చేదాటిపోయాం. దరిదాపుల్లో మేము మిగతా విషయాల్లో పులివెందులను మేము చేదోడు దోదాడుగా రాలేకపోవచ్చేమో కానీ మెజార్టీ పులివెందుల కన్నా మించి వచ్చే పరిస్థితి కూడా తీసుకురావాలని మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
ఇంట్లో పని కూడా గెలుస్తారు మీరు.
ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నాడు. డెవలపింగ్ కార్యక్రమాలు చూసుకుంటే దరిదాపుల్లో పద్దెనిమిది తాలూకు వేల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. దరిదాపుల్లో జగన్ పెట్టిన సంక్షేమ పథకాల్లో పోయిన తప్ప పద్నాలుగు వేల వందల కోట్ల రూపాయలు రావడం జరిగింది. అందులో భాగంగా బి కోడూరు మండలానికి కూడా నూట యాభై కోట్ల రూపాయలు డీబీటీ కింద డైరెక్ట్ అయితే ఇండైరెక్ట్ రావడం కూడా జరిగింది. కాబట్టి మేము అందరినీ మా మా జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలకే మాకు శ్రీరామ రక్ష అని ప్రజల్లోకి ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా మేము లక్ష ఓట్ల మెజార్టీకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నీకు కనపరాలి.